ఎంతసేపు తీస్తావు?
ఏ సోను, రెడీ అయినావా?
నేను
నడు.
ఎప్పుడు ఇదే ఏడుపు. నడు చరి సోను, నడు నడు రే. Bye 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 bye. అగో, బాయ్ నాని, బాయ్ బాయ్ బాయ్.
మమ ఈశాయ కృష్ణాయ గోవిందాయ తీర్థాని సాగరే విష్ణునిత్యం తోజయము శిరసిదార్యన పునత్వం పునః జగదీశాయ కృష్ణాయ గోవిందాయ తీర్థాని సాగరే విశ్వాస ధర్మార్థ కామోక్ష బల సిద్ధ్యాత. కాలు కట్టుకొని సూర్యుడు పెట్ట.
దండం పెట్టేది అంటే ఏంటిది ఇక బిడ్డ.
దీపం లేదు ఇంకా. దీపం పెట్టాలి.
చెప్పలే.
దీపం పెడతాం మేము ఎప్పుడైనా. తెత్తను అగరబత్తి ఆగు.
దండ.
అందుకే
అదే పువ్వులు ఉంటాయి చూడమ్మా. ఓం నమో శ్రీమానస్య ధర్మార్థ కామోక్ష ఫల సిద్ధ్యర్థం సర్వమంగళ మాంగళ్యే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ భగవాన్ వాచేన సగరేణ రక్ష. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనః యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థ ధ్రువాణి తీర్మతీర్మమ సర్వమంగళ మాంగళ్య చుట్టం సుమానస్య ధర్మార్థ కామోక్ష ఫల సిద్ధ్యర్థం సర్వమంగళ మాంగళ్య శరణ్యే త్ర్యంబకే దేవి భగవాను వాచేన సగరేణ రక్ష. సర్వమంగళ మాంగళ్య ఇంత పసుపు కుంకుమ అనుకోమ్మా. సర్వమంగళ మాంగళ్య శర్కర ఎత్ర పార్థ ధ్రువాణి తీర్మ తీర్మ సర్వమంగళ మాంగళ్యే కారం ఉంటుంది ఎక్కువ. సర్వమంగళ మాంగళ్యే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ మసతి భగవాను వాచే సగరేణ ఎత్ర పార్థ ధ్రువాణి. అమ్మ కొన్ని పూలు ఉన్నాయా?
ఇంకొన్ని పూలు.
సర్వమంగళ గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. తదేవ లగ్నసురం తదేవ తారాబలం విద్యాబలం దైవబలం కళ్యాణ భోజనం కేశవాయన్మ నారాయణమ గోవిందాయన్మ విష్ణవే నమః త్రివిక్రమాయన్మ వామజంబోదీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగ శ్రీశైలవాసరే కృష్ణా వేజ గోదావరి సమస్త వ్యవహారిక చంద్రమానేన క్రోధనామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపద మాసే శుక్లపక్షే దశంవాసరస్తు శుభవాస శుభక్షేత్ర శుభయోగ యోగంగణ విశిష్టయ్యాం శుభతిథౌ మాడిపెల్లి వంశావిస్తు భరద్వాజ గోత్రోద్భవస్య నరసయ్య తండ్రి
రాయమల్లు వెంకట
రామతండ్రి నరసయ్య రామలు వెంకటనరసుదాసస్య అనుపురత్వం పుణ్యమాన్ భవ సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నానాధర్మాని ఇదమాదేవై చ విద్మహే సర్వేభ్యో ధనదాయి చ గోదాయి బహుదాయి చ కర్మాణి సర్వారిష్ట శాంతిరస్తు సుస్థిరస్తు ధనదా సురస్తు వేద సంస్థ సర్వేభ్యో బ్రాహ్మణి. ఎన్ని సంవత్సరాలు? పదిహేడు పన్నెండు ఏడా
ఏడు రెండు వేల పదిహేడు.
పదిహేడు రెండు వేల పదిహేడు
పదిహేడు అంటే లెక్క ఎన్ని సంవత్సరాలు?
ఏడు సంవత్సరం.
పదిహేడు అంటే ఏడు
ఏడా చే సంవత్సర సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నానాధర్మాన్ని చే సంవత్సర సర్వేభ్యో ఏడో సంవత్సరం
ఏడు.
ఏడో సంవత్సరం.
సెవెన్ సమస్య సర్వేభ్యో అశుశ్వర ధర్మార్థ కామోక్ష ఫలసిద్ధ్యజమానస్య మవిరోధనే బ్రహ్మ కర్మ సమారభి ధనదాయి చ గోదాయి భౌదాయి చ కర్మాణి ఓం తదృశాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అంటే సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నానాధర్మాణి ఇదమాదేవై చ విద్ కన్నగదుకు మూడు సార్లు కేశవ నారాయణ మాధవ సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నానాధర్మాని ఇదం దేవైచ విద్మహే.
నారాయణ మాధవ.
గంధం కొంచెం కలిసాను. గంధం సమర్పయామి నానాధర్మాని ఉమాదేవైచ విద్మహే సర్వమంగళ మాంగళ్య శరణి త్ర్యంబకే దేవి గౌరీ నాం పాపాత్మ పాపశంభవ రాయమం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమే. మమ అనుకోండి. మమ తస్య కారుణ్య భవేన రక్ష రక్షో జనార్దన రక్ష రక్షో పరమేశ్వర ఉమామేశ్వరం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ అన్వయసిత బ్రహ్మదండ జగదీశాయ విష్ణవే నమః. విష్ణుర్ విష్ణుర్ మనకుత్వం అనుగుణత్వం పుణ్యమాన్ భవ ధన ధర్మాని ఇదం దేవదేవై చ విద్మహే బ్రహ్మాయ నమః సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నానాధర్మాని ఇదం దేవదేవై చ విద్మహే. మారిపెల్లి వంశావస్తు భరద్వాజ గోత్రుడు వస్తే నరసయ్య తండ్రి రామ తండ్రి నరసయ్య రాయమల్లు వెంకటేశ్వర బియ్యం పప్పు ఉప్పు కూరగాయ చల్ల సమరు కాశీలోన గయాలోన వటాక్షం కింద ఏ ఫలం కలదో ఆ ఫలం మా బాప పేరు మీద పెద్దల పేరు మీద బియ్యం ఇస్తున్నాను.
రాయమల్లు వెంకట నరసింహ. కాశీలోన గయాలోన వటాశం కింద ఏ ఫలం కలదో ఆ ఫలం మా బాబు పేరు మీద పెద్దల పేరు మీద బియ్యం ఇస్తుంది.
తృప్తిగా భోంచండి.
తృప్తిగా భోంచేయండి.
కనకసం దండం పెట్టు, దండం పెట్టు. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నానాధర్మాని ఇదం దేవదేవై చ విద్మహే సర్వమంగళ మాంగళ్య శరణి త్ర్యంబకే దేవి గౌరీ నారాయణ భగవ దోషితం అంటే కాశీలోన గయాలోన వటాక్షం కింద ఏ ఫలం కలదో ఆ ఫలం మా బాప పేరు మీద పెద్దల పేరు మీద అందరి పేరు మీద బియ్యం ఇస్తున్నాను.
కాశీలోన గయాలో వటాశం కింద ఏ ఫలం కలదో ఆ ఫలం మా బాబు పేరు మీద పెద్దల పేరు మీద అందరి పేరు మీద బియ్యం ఇస్తున్నాను.
తృప్తిగా భోంచండి.
తృప్తిగా భోంచేయండి.
అక్రోధనై శంసపరై సతతం మాధ్వే మయాచ త్వయాచ పితృ సేవన సంవత్సరికం కరిష్యే.
అక్రోధనై శంశపరై సతతం మాధ్వే మయాచ మయాచ పితృ సేవన సంవత్సరికం కరిష్యే.
నారాయణ నారాయణ శివ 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 నారాయణ.
నారాయణ నారాయణ శివ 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 నారాయణ.
క్షేమ స్థైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యార్థం మా నాన్న పేరు మీద యథాశక్తి హిరణ్య దక్షిణదానము శ్రీ విఘ్నేశ్వర పాదాలకు అర్పితము చేస్తున్నాను.
క్షేమ స్థైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యార్థం. మా నాన్న పేరు మీద యథాశక్తి హిరణ్య దక్షిణదానం శ్రీ విఘ్నేశ్వర పాదాలకు అర్పితం చేస్తున్నాను.
నారాయణ నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ నారాయణ.
దండం పెట్టు బాబు. ఓం కేశవాయ నమః, నారాయణ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఋషికేశాయ నమః, అధోక్షాయ నమః, జనార్దనాయ.
రాసుకోవాలి అంటారు. పేపర్ ఉందా ఒకటి చిన్న దీనికి చింతపండు నిన్న చూడాలి.
ఒకటి పేపర్ అట.
నేను పని తీరిపోయింది అంతేనా? అవసరం
అయిపోయింది ఇక.
ఎంతసేపు అయినా కానీ అంతేనా? తొందర అయిపోయినట్టే మీది కంప్లీట్.
తొందరగా అయిపోయినాయి.
ఓకే సరే సరే. కాలు కడుక్కో, సూర్యుడు పెట్టి ఇంట్లో.
మళ్ళీ సూర్య నమస్కారం. నువ్వు ఒక్కదాని మొక్కు, అవన్నీ ఐటమ్స్ చూస్తే అయిపోతాయి. ఓకే రైట్. కానీ అల్లమ్మ
ఇంకా
అవన్నీ లాంగ్ వీడియో తీయబ్బా.
Thank you. అయ్యో, నేను దండ పట్టుకున్నాను. మొన్న
అయ్యో మొత్తం దాని మీద ఇద్దరిది సేమ్ ఉన్నది పో గుండు. అమ్మా.
ఇంకా బాయ్ ఆడుకుందు.
నువ్వు ఇచ్చిన.
ఆడుకోలే.